టూ బీఆర్ఎస్ అభ్యర్థిగా భార్య పోటీ చేస్తుందని భర్తను కానిస్టేబుల్ ఉద్యోగం నుండి సస్పెండ్. సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపాలిటీ రెండో వార్డు నుండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కమలాపురం గీతాంజలి అనే మహిళ గీతాంజలి పోటీలో నిల్చుందని ఆమె భర్త రమేష్ను కానిస్టేబుల్ విధుల నుండి సస్పెండ్ చేస్తూ అర్ధరాత్రి ఉత్తర్వులు జారీ చేసిన అధికారులు. తన భర్త ఎలాంటి ఎన్నికల ప్రచారంలో పాల్గొనలేదని, డీసీపీ తిట్టినందుకు కళ్లు తిరిగి పడిపోయిన తన భర్తను ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందించామని, తాను పోటీలో నిల్చున్నందుకు తన భర్తను సస్పెండ్ చేశారని ఆవేదన వ్యక్తం చేసిన అభ్యర్థి గీతాంజలి తన భర్తను విధుల నుండి సస్పెండ్ చేయడం కాంగ్రెస్ నాయకుల కక్షపూరిత చర్యల్లో భాగమని వెంటనే సస్పెండ్ ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నారు.
సహకారంతో మీరు నిల్చోవడం జరిగింది. కానీ ఈ రోజు మా మా వ్యక్తిత్వాన్ని మమ్మల్ని గౌరవించి సార్ గారు మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ గౌరవంతోనే మేము పనిచేస్తున్నాము. మీలాగా మేము డబ్బులకు టికెట్లు కొనుక్కొని వచ్చి ప్రజల మధ్యలో నిల్చోలేదు. ఈ రోజు వరుసలు కలుపుకుంటా ఎలక్షన్స్ ఉన్నాయి కదా అని ప్రజల మధ్యలో వచ్చి మేము పనిచేస్తలేము. డబ్బును ఉపయోగించి ఏదైనా చేయగలగము, ఏదైనా కొనగలుగుతామని అనుకుంటే మాత్రము తప్పు జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు అనేది మన మన పైన విశ్వాసం ఉంటే గెలుపోటములు అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. ఈ రోజు నా భర్తను మీరు నిర్దాక్షిణ్యంగా విధుల నుంచి సస్పెండ్ చేసిరు. చేసినప్పటికీ కూడా మేము ఎంత బాధలకు లోనైతున్నాము. ఈ రోజు ఇద్దరు ఆడబిడ్డల పొట్ట ఉసురు పొట్ట మీద కొట్టి మీరు మా ఉసురు పోసుకోవడం అనేది జరుగుతున్నది. అది కరెక్ట్ కాదు. మీకు ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే మీరు మీకున్న సత్తాను ఉపయోగించుకొని ప్రజల మధ్యలో మీకున్న మంచి మానవత్వంతో మీరు గెలిచి నిరూపించుకోరి. అంతేగాని ఇట్లాంటి వికృత చేష్టలకు పాల్పడి మమ్మల్ని ఏదో చేయాలనుకుంటే మాత్రము అది సాధ్యం కాదు. మేము ఇంకా గెలుపు గెలుపు అంచులపైకి వెళ్తూనే ఉంటాము, ముందు ముందుకు వెళ్తూనే ఉంటాము ప్రజల సహకారంతో, ఆశీర్వాదంతో. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు అందించిన హక్కులను, దళితులకు అందించిన హక్కులను దృష్టిలో ఉంచుకొని నేను ఈ రోజు రాజకీయాల్లో పాల్గొని ఈ హక్కును సాధించుకున్నాను. ఒక భారతీయురాలుగా నాకు మున్సిపల్ ఎలక్షన్ లో పోటీ చేసే హక్కు లేదా? సాధారణ కానిస్టేబుల్ అయినప్పటికీ అతనికి ప్రభుత్వం ఉద్యోగం ఉన్నప్పటికీ అతను ఈ రోజు మున్సిపల్ వార్డు కౌన్సిలర్ గా అభ్యర్థిగా రాలేదు నా భర్త. అయినప్పటికీ అతన్ని ప్రచారంలో పాల్గొంటున్నాడని, వివిధ వికృత చేష్టలు చేస్తున్నాడని మీరు ఏదో దుర్బుద్ధి పెట్టుకొని దురహంకారం లోపల పెట్టుకొని అతన్ని ఏదో చేయాలనుకుంటే కరెక్ట్ కాదు. సాధారణ కానిస్టేబుల్ ని ఎదుర్కోలేని మీరు ఈ రోజు ప్రజల్ని ఎట్లా ఎదుర్కొంటారు? అసలు వాళ్ళ ముందుకెళ్ళి ఇంత ఘోరంగా ఇద్దరు ఆడబిడ్డలు ఉసురు పోసుకుంటే మీరు రేపు ప్రజల మధ్యలోకి వెళ్ళి ఎట్లా సేవలు చేస్తారు? వాళ్ళ బాధలు ఎట్లా పట్టించుకుంటారు? వాళ్ళ కన్నింటిని ఎట్లా అర్థం చేసుకుంటారు? నామినేషన్ వేసినప్పటి నుండి మొదలు ఇప్పటి వరకు కూడా మీరు ఒక్కొక్క అడుగు ప్రజలను తొక్కుకుంటే పైకి వచ్చారు. ఇక రేపు ప్రజలని ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి ఏం ఆలోచిస్తారు? నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముందు నిలబడి మిమ్మల్ని అడుగుతున్నాను, కాటం సంజీవ్ గారు, మీరు ఏ విధంగా రాజకీయాలకు వచ్చి ప్రజల మధ్య నిల్చోగలుగుతారు? అసలు ఎక్కడి నుండో వచ్చి ఈ రోజు ప్రజల మధ్య మీకు ఎలాంటి ప్రజలతో ఎలాంటి సంబంధం లేదు. కానీ నిత్యము మేము ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యలో ఉండేటోళ్ళం, ప్రజల చేతులలో ఉండేటోళ్ళం, వాళ్ళ కష్ట సుఖాలు తెలిసిన వాళ్ళం, వాళ్ళ బాధలను పట్టించుకునేటోళ్ళం. అది వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ముందుకు తీసుకురావాలని నిర్ణయం వాళ్ళకే ఉంది. కానీ అది మీరు తట్టుకోలేక, ఈ రోజు మా గెలుపుని తట్టుకోలేక.
ప్రజలు మాకు అందించే నీరాజనం తట్టుకోలేక మీరు ఈరోజు వివిధ రకాల వికృత చేష్టలకు పాల్పడుతున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. మీరు ఏ విధంగానైతే ఎలక్షన్లో నిలబడాలి, ఏ విధంగానైతే లోపల లేకపోయినా కూడా ప్రజలకు మంచి చేయడానికి వస్తున్నా అని చెప్పుకున్నారో అదే విధంగా చివరి వరకు కొనసాగండి. కానీ సామాన్యమైన ప్రజలను, సాధారణమైన కానిస్టేబుల్ అయిన నా భర్తను మాత్రము ఇబ్బందులకు గురి చేయకండి. వార్డు కౌన్సిలర్ గా నిలబడ్డది నేను. ఏదైనా ఉంటే మీకు నా మీద చూపించుకోవాలి, అంతేగాని నా భర్త మీద ఏంటండి మీకు? అతను ప్రభుత్వ ఉద్యోగి, అతను ఎలాంటి ప్రచారాలలో పాల్గొనడం లేదు. అయినప్పటికీ కూడా ఆయనను వివిధ రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నామినేషన్ వేసినప్పటి నుండి కూడా డబ్బు ఆఫర్ చేసుకుంటా నా పిల్లల పేర్ల మీద ఫిక్స్డ్ డిపాజిట్లు వేస్తానంటున్నారు. ఎవరికి కావాలి సార్ మీ డబ్బు? మాకు చదువుకునేంత సత్తా ఉన్నది, ఇదివరకే నేను చెప్పాను మీడియా పూర్వకంగా. కానీ అయినా కూడా మీకు అర్థమైతలేదంటే మీకు అర్థమయ్యేటట్టు ప్రజలే చెప్తారు. మాకు ఇచ్చే గెలుపు రూపంలోనే ప్రజలు మీకు సమాధానం చెప్తారని గట్టిగా చెప్తున్నాను. ఈ రోజు మాకు ప్రజల అండా ఉన్నది, పల్లా రాజేశ్వర రెడ్డి సార్ గారి అండా ఉన్నది, సిద్ధులన్న గారి అండా ఉన్నది. వీళ్ళందరి ఆశీర్వాదంతోనే ఈ రోజు నేను మీ ముందుకు వస్తున్నాను. జై తెలంగాణ, జై పల్లా రాజేశ్వర రెడ్డి సార్ గారికి.
Hundred percent.